Bapatla జిల్లా అద్దంకి పట్టణంలోని కాకానిపాలెం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసాచారి మాట్లాడుతూ ఉదయం ఏడు గంటల నుండి స్వామివారికి అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. తదుపరి స్వామివారి తీర్థప్రసాదాలు వారికి పంపిణీ చేశామని, పన్నెండు గంటల నుండి దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు వేల మందికి పైగా భక్తులు పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారని వెల్లడించారు.
భక్తులకి భగవంతుడికి అనుసంధానం. వెంకటేశ్వర గారు భోజనం చేసావా? Tent house.
ఇస్తున్నా ఇస్తున్నా తీసుకున్నారు మొత్తం మొత్తం ఇచ్చేసి
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి.
మొత్తం.
శివరాం అద్దంకి రెండు వందల పదహారు. మానికొండ నాగేశ్వరరావు గారు పది వందల రూపాయలు అద్దంకి. గుళ్ళాపల్లి సుజాత అద్దంకి రెండు వందల పదహారు. ఉండవల్లి సుధాకర్ రావు గారు ఎస్బీఐ బ్యాంక్ అద్దంకి పదిహేను వందలు. అత్తులూరి.
ఓకే.
జై వీరబ్రహ్మ జై, జై గోవిందమాంబ జై. ఈరోజు దైవాంశ సంభూతుడు, కాలజ్ఞానకర్త, భవిష్యత్తు వర్తమాన కాలాన్ని రచనల ద్వారా మేధావుల నుంచి సామాన్య మానవుల వరకు అందించిన మహా విద్యావేత్త, సాంఘిక సంస్కర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవ సందర్భంగా అద్దంకిపట్నం కాకాణిపాలెంలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం మందు భక్తులు విశేషంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించుకొని స్వామివారి తీర్థప్రసాదాలని వేల సంఖ్యలో భక్తులు హాజరై స్వీకరించారు. అలాగే దాతల సహకారంతో కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపు నాలుగు వేల మంది భక్తులు పాల్గొని అన్నదా అన్న వర ప్రసాదాన్ని స్వామివారి ప్రసాదం స్వీకరించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి కాకాణపాలెంలో ఉన్నటువంటి మహిళా మనులందరూ కూడా స్వచ్ఛందంగా సేవా కమిటీ వారు హాజరై వారి చేతుల మీదుగా తీర్థప్రసాదాలని భక్తులకి వారు వడ్డించడం మంచి సాంప్రదాయం. మరి భవిష్యత్ కాలంలో కూడా వారు కూడా ఆరు ఆరోగ్యాలతో ఉండి మరి ఎన్నో దేవుని సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ మరి ఆ దేవుని అనుగ్రహం యావన్ మంది ఈ అద్దంకి పట్టణ ప్రజలకి మరియు ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి కృప కలిగి ఉండాలని మనసారా ఆ స్వామివారిని మేము కోరుకుంటూ మరొక్కసారి మరి ఇదే స్ఫూర్తితో భవిష్యత్ కాలంలో కూడా స్థానిక ఉన్నటువంటి మహిళా మనులు కానీ మరి ఇక్కడ చందా వేసిన దాతల సహకారం అందరి సహకారం తీసుకొని రెట్టింపు ఉత్సవంతో మరి ఆ మహనీయుడు ఇచ్చినటువంటి బలంతో ఎక్కువ మందితోటి ఎక్కువ కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా ఏమన్నా ప్రజానికాన్ని తెలియపరుస్తూ ఉన్నాం.